హాయ్ అండి, అందరికీ నమస్తే. వంకాయ రొయ్యలతో కాంబినేషన్ అనమాట. టేస్ట్ అనేది బాగుంటుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా ముందుగా వంకాయలు తీసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నానండి.
ఇలాగే ఒకసారి నేను వంకాయల విషయంలో దెబ్బ అయిపోయాను అనమాట. వంకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక వారం అయిపోయిందండి తెచ్చి, ఉన్నాయి కదా అని ఇలా కర్రీలో వేసేస్తే చేదనేది వచ్చేసిందండి, కొంచెం టేస్ట్ అనేది మారిపోయిందనమాట. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? సరే అండి, కర్రీ కోసం
అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలండి, పేస్ట్ కూడా చేసుకోవాలి. నేను రొయ్యల్ని ఇలా శుభ్రంగా కడిగి అవి ఒకసారి ఆయిల్లో వేపించుకున్నానండి. పసుపు వేసి ఉప్పు వేసి ఆయించుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా వేపేసి తీసేసుకోవాలండి. అలా వేపేసి తీసేసి బాక్స్లో తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, అది పేస్ట్ చేసుకోవాలన్నమాట గ్రేవీకి అనమాట. ఇదిగోండి, నేను గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కిందండి. ఇందులో పచ్చిమిర్చి అనేది యాడ్ చేశాను అనమాట. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది వేగాలన్నమాట అండి. ఇలా వేగిన తర్వాత వంకాయలు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోని ఒక స్పూను పసుపు, అలాగే సాల్ట్ అనేది కూడా వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ అనేది నేను టూ స్పూన్స్ వేసానండి. సాల్ట్ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకోవాలండి, వంకాయ అనేది మగ్గుతుంది అనమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు రొయ్యలు అనేది రొయ్యలు అనేది వేసేసానండి. ఈ రొయ్యలు చెప్పాను కదండి, మనం ముందు శుభ్రంగా కడిగి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోని పసుపు వేసి ఇలా వేపుకోవాలన్నమాట. వేపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు వేసుకున్నానండి. మసాలా పేస్ట్ అంటే నేను యాలిక, లవంగ, చెక్క, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసి ఆడిన పేస్ట్ అనమాట. అలాగే అల్లం ముక్క, వెల్లుల్లిపాయ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను కారం అనేది యాడ్ చేశాను అనమాట. కారం వేసుకున్నాక నేను ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి, టేస్ట్ కోసం అనమాట. అలాగే ఇప్పుడు కలుపుకున్నాక ఇందులో వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా తిన్నారా? టేస్ట్ అనేది బాగుంటుంది. కాకపోతే ఇంకా చిన్న వంకాయలు అయితే బాగుంటాయండి. నా దగ్గర ఇవే ఉన్నాయని వేసాను అనమాట.
మాకు ఇంట్లోకి రొయ్యలు ఎప్పుడైనా ఇలా ఎక్కువ తీసుకొస్తే ముందుగా శుభ్రంగా కడిగేసి పసుపు వేసి కొద్దిగా ఆయిల్లోనే ఆయించేస్తానండి. ఆయించేసి ఫ్రిడ్జ్లో పెడతానమాట. అప్పుడు టేస్ట్ బాగుంటాయి అనమాట తీసి వండుకోవటానికి.
గ్రేవీ అనేది దగ్గరికి అయిపోయిందండి. చూడండి, థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు కట్టేసుకోవటం అనమాట స్టవ్. ఇప్పుడు అయిపోయిందండి, నేను కట్టేసానండి. ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.